హాయ్ ఎవ్రీవన్, ఇది చూసారా? ఈ బ్లౌజ్ వచ్చేసి అంటే పెళ్లి బ్లౌజ్ అండి. పెళ్లి అంతా దీంట్లోనే ఉందన్నమాట. మొత్తం వర్క్లోనే ఇచ్చేస్తున్నారు. ఈ వర్క్ అనేది మీలో ఎవరికైనా కావాల్సి ఉంటే దీన్ని స్క్రీన్ షాట్ అయినా ఈ వీడియో అనేది ఫుల్ వీడియో అనేది చూసేసి సేమ్ ఇలానే చేయించుకొని చాలా అంటే చాలా ఎలా ఉందంటే చి అస్సలు ఎలా ఉందంటే బ్యూటిఫుల్ అండ్ వెరీ బ్యూటిఫుల్ అండి.
బ్యూటిఫుల్
బ్యూటిఫుల్ అంటే చూడండి, అస్సలు చూసేదానికి కళ్ళు చెదిరిపోతున్నాయి అన్నమాట. అలా ఉందండి ఈ వర్క్ అనేది. అసలు ఎలా ఇచ్చేస్తున్నారు, ఎలా స్టిచ్ చేస్తారో ఏమో కానీ. ఇక్కడ వచ్చేసి బ్యాక్ వచ్చేసి చూడండి, టెంపుల్ వర్క్ అంటారు కదా, మనకి పైన గోపురం, టెంపుల్స్కి గోపురం ఉంటుంది చూడండి. అలానే ఇప్పుడు వచ్చేసి బాగా ట్రెండింగ్లో ఉన్న టెంపుల్ వర్క్ అండి ఇది. అస్సలు అస్సలు ఎలా ఉందంటే నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. మనకి పెళ్ళి అనేది ఈ బ్లౌజ్లోనే మొత్తం కనపడుతుంది అనమాట. ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసి గోల్డ్ అండ్ పింక్ వచ్చేసి net back side temple work వచ్చింది కదా, బ్యాక్ సైడ్ వచ్చేసి టెంపుల్ వర్క్ వచ్చేసిందండి. చాలా కలర్ఫుల్గా ఉందన్నమాట. ఇక్కడ చూసారా, మనకి పల్లకిలో మోసుకెళ్తారు కదా, బ్యాక్ సైడ్ నెట్టెడ్ వచ్చిందని చెప్పాను కదా టెంపుల్ వర్క్ దగ్గర. మనకి అది ఎలా ఉందంటే మనకి పల్లకిలో పెళ్లి కూతుర్ని మోసుకెళ్తారు చూడండి, అలా ప పెళ్లి కూతుర్ని మోసుకెళ్తున్నట్టు ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి ఆ కింద వచ్చేసి ఇలా వచ్చేస్తుంది వర్క్ అనేది. ఫుల్ వర్క్ అండి, హెవీ వర్క్ అనమాట. మనకి డబ్బులు కూడా ఎక్కువే అవుతాయి అన్నమాట. ఈ వర్క్ అనేది కాస్ట్ తక్కువలోనే ఉంటుందన్నమాట.
కాస్ట్ తక్కువ పెడితే
వర్క్ మగ్గం వర్క్ మనం ఎంత కాస్ట్ ఎక్కువ పెడితే అంత మంచిగా వస్తుందన్నమాట వర్క్ అనేది. ఇది వచ్చేసి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ కూడా సేమ్ అలానే మనకి టెంపుల్ వర్క్ బ్యాక్ సైడ్ ఎలా వచ్చిందో సేమ్ అలానే బ్యాక్ సైడ్ కూడా వచ్చేసింది అనమాట. ఇక్కడ కూడా పింక్ కాంబినేషన్లో థ్రెడ్ వర్క్ ఇచ్చేసారండి. మనకి బ్యాక్ వచ్చేసి నెట్ వచ్చింది కదా, ఇక్కడ వచ్చేసి థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు. గోల్డ్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో ఇక్కడ ఇచ్చేసారనమాట. ఇక్కడ స్టోన్స్ కూడా white colour, silver colour stones ఇచ్చేసారు. మనకి స్టోన్స్ అక్కడక్కడ వేసేస్తున్నారు కదా, చాలా నచ్చిందండి. మీకు ఎలా టెంపుల్ వర్క్ ఉంటుంది కదా అలా అనమాట.
ఇది
బ్యాక్ సైడ్ ఎలా వచ్చింది సేమ్ అలానే ఇక్కడ టెంపుల్ వర్క్ పక్కనే చూడండి లీఫ్ డిజైన్ లా ఉంది కదా, అది వచ్చేసి మనకి హ్యాండ్కి పక్కన ఇచ్చేసారనమాట. కింద వచ్చేసి ఒక బార్డర్ లాగా మనకి డైమండ్ షేప్లో వచ్చేసిందండి. ఇక్కడ చాలా హైలైట్ వచ్చేసి మనకి టెంపుల్ వర్క్ అనమాట. ఇది వచ్చేసి హైలైట్ అనమాట. మీలో ఎవరికైనా నచ్చి ఉంటే ఒక చిన్న కామెంట్ చేయండి ఎలా ఉందో అని చెప్పేసి. నేనైతే నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఈ వీడియో మొత్తం బాగుంది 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 అనే చెప్తానమాట. ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చిన మగ్గం వర్క్ డిజైన్ అండి. చాలా నీట్ ఫినిషింగ్తో చాలా బాగుందన్నమాట.
వీళ్ళు వచ్చేసి మనము
ఇంత పెట్టి వర్క్ పెట్టి స్టిచ్ చేయించుకుంటారు కదా, మనము కట్ చేసి స్టిచ్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా స్టిచ్ చేయాలన్నమాట. మనం నెక్ దగ్గర కానీ హ్యాండ్స్ దగ్గర కానీ కొంచెం ఒక్క స్టోన్ అనేది పక్కకు పోయి ఊడిపోయినా కానీ మొత్తం థ్రెడ్ అనేది వచ్చేసింది అనమాట. మనకి ఎంబ్రాయిడింగ్ కంప్యూటర్ వర్క్ లాగా కాదండి మగ్గం వర్క్ అనేది. మనం ఎంత హార్డ్ వర్క్ పెట్టి చేస్తామో అంత నీట్గా వస్తుందన్నమాట. వాళ్ళు ఎంత పెట్టి ఎంత కాస్ట్ పెట్టి వేయించుకుంటారో వాళ్ళని ఉద్దేశించి మనము చాలా జాగ్రత్తగా స్టిచ్ చేయాలండి. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ అనమాట. ఫ్రంట్ వచ్చేసి మనకి ఇక్కడ స్క్వేర్ నెక్ లా వస్తుంది కదా, అదేనండి. చూడండి, ఇక్కడ వచ్చేసి స్క్వేర్ నెక్ లాగా వచ్చేసి దీనికి కూడా ఒక బార్డర్ లాగా one and half inches border లాగా వచ్చేసి ఈ స్టార్ నెక్ వచ్చేసి పక్కన కూడా చూడండి ఇక్కడ లీఫ్ డిజైన్ వచ్చేసింది అనమాట. ఇక్కడ వచ్చేసి గోల్డ్ పూసలు అండ్ సిల్వర్ స్టోన్స్ అతికిచ్చేస్తున్నారు. అండ్ మధ్యలో వచ్చేసి పింక్ కలరు అక్కడక్కడ వచ్చేస్తున్నాయి అనమాట. థ్రెడ్ వర్క్ ఇచ్చేస్తున్నారు. చాలా హైలైట్గా ఉందన్నమాట. ఇవి వచ్చేసి మనకి చాలా ట్రెండింగ్ అండి. ఇవి చూడండి, బ్యాక్ వచ్చేసి మనము థ్రెడ్స్ పెట్టేసి మనము క్లాత్తోనే స్టిచ్ చేసేస్తాం కదా. ఇప్పుడు వచ్చేసి అలా కాదండి, చాలా ట్రెండ్ అయిపోయింది అనమాట ఇవనేవి. బ్యాక్ చూడండి, లకన్స్ అనేవి మనము ఈ మగ్గం వర్క్లోనే చెప్తే స్టిచ్ చేసేస్తారనమాట. ఈ లకన్స్ అనేవి మనకి ఇవి వచ్చేసి ఫోర్ వచ్చాయి కదా, మనము డబుల్ స్టిచ్ చేయాలన్నమాట. రెండు ఒక హ్యాంగింగ్స్కి, ఇంకొక రెండు ఇంకొక హ్యాంగిల్స్కి అనమాట. అలా డబుల్ వచ్చేస్తున్నాయి. ఇక్కడ చూడండి, మనకి రౌండ్ రౌండ్గా వచ్చాయన్నమాట. మనము ఎలా కావాల్సింటే అలా మనం డిజైన్ చేయించుకోవచ్చు. అలా డిజైన్ చేసుకోవాలంటే మనం ఎలా చెప్తే అలా డిజైన్ చేయాలంటే కాస్ట్ ఎక్కువ అడుగుతారనమాట. మీరు కాస్ట్ ఎక్కువ పడినా పర్వాలేదు అనుకుంటే ఇలా చెప్పి స్టిచ్ చేయించుకోండి. చూడండి, మొత్తం స్టిచ్ చేసిన తర్వాత లుక్ అనేది ఎలా ఉందో చాలా నీట్ ఫినిషింగ్తో ఉంది కదా. ఇక్కడ వచ్చేసి మొత్తం వర్క్ వచ్చింది కదా. మనము లైనింగ్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత స్టిచ్ అటాచ్ చేస్తాం కదా బ్యాక్ పార్ట్ అనేది. ఇలా ఎక్కువ వర్క్ వచ్చినప్పుడు మనము లైనింగ్ పార్ట్కి బ్యాక్ డాట్స్ అనేవి వేసుకోవాలి. ఆ తర్వాత మనం మొత్తం స్టిచ్ చేసేసాక డాట్స్ అనేవి వేసేదానికి కుదరవు కదండి, ఫుల్ వర్క్ హెవీ వర్క్ వచ్చేసింది కదా. మనము బ్యాక్ డాట్స్ వేసుకునేటప్పుడే లైనింగ్ అటాచ్ చేసుకునేటప్పుడే మనము లైనింగ్కి డాట్స్ అనేవి వేసేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది బాగుంటుంది అనమాట. ఇది వచ్చేసి హ్యాండ్స్కి చూడండి, హైలైట్ అనేది చెప్పాను కదా, అసలు చాలా హైలైట్గా ఉందండి. ఇక్కడ నాకైతే బ్యాక్ సైడ్ అనేది చాలా బాగా నచ్చింది అనమాట. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి నెట్టెడ్ వచ్చింది కదా, ఆ నెట్టెడ్కి అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇక్కడ చూడండి మనకి పల్లకిలో తీసుకున్న వెళ్తున్నట్టు ఉందిగా అని నేను చెప్పాను కదా, సేమ్ అలానే ఉందండి. ఈ మన పెళ్ళి అంతా ఈ బ్లౌజ్లోనే ఉందన్నమాట. కొన్ని కొన్ని బ్లౌజులకు వచ్చేసి మనకి బ్యాక్ థ్రెడ్స్ వస్తాయి కదా, ఆ థ్రెడ్స్కి నేమ్స్ కూడా వేయించుకుంటున్నారు అనమాట. పెళ్లి పెళ్లి కూతురు నేము ఫస్ట్ లెటరు, పెళ్లి కొడుకు నేమ్ ఫస్ట్ లెటరు వేయించుకుంటున్నారు. దీనికి అలా కాకుండా ఓన్లీ లక్కన్స్ ఓన్లీ వర్క్తోనే వేసేసారనమాట. ఇదండి వర్క్ అనేది ఇలా ఉంది. మీకు ఎలా ఉందో కామెంట్ చేసేసేయండి. నాకైతే చాలా బాగా నచ్చిందని చెప్పాను కదా. ఈ వీడియో మొత్తం బాగుంది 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 అనే చెప్తున్నాను. ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చిన మగ్గం వర్క్ లేటెస్ట్ ట్రెండింగ్ మోడల్ అండి. ఈ కట్ వర్క్ అనేది అంటే టెంపుల్ వర్క్ కట్ వర్క్ వచ్చింది కదా, ఇది అనేది ఇలా మామూలుగానే క్యాన్వాస్ అయినా స్టిచ్ చేయించుకుంటున్నారు. ఇది ఓవరాల్ లుక్ అనేది ఇలా ఉందన్నమాట. మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని ఇంకొంతమందికి షేర్ కూడా చేయండి.
ఇక్కడ వచ్చేసి బ్యాక్.
బ్యాక్ వచ్చేసి నెట్టెడ్ కనపడుకుందా కదా, ఆ నెట్టెడ్ అనేది కూడా మొత్తం కట్ చేసి అక్కడ కూడా స్టోన్స్ వచ్చాయి అన్నమాట. అది నెట్టెడ్ కట్ చేసేసిన తర్వాత వర్క్ అనేది వేస్తారండి. Thank you for watching. Bye అండి.